రత్నబాబు హోటల్లో క్లయింట్స్ని కలుస్తున్నాడన్న విషయం తెలుసుకున్న లక్ష్మి రాత్రిపూట 7 అవ్వగానే బయటకు వెళ్ళాలని అనుకుంటుంది. ఇక ఇంతలో ప్రకాష్ అడ్డుపడి లక్ష్మితో మిస్బిహేవ్ చేస్తూ నిజాలన్నీ కూడా ఆదికేశవులకి చెప్పేస్తానని బెదిరించడంతో లక్ష్మి అతన్ని కొట్టబోతూ ఉంటే అప్పుడు ప్రకాష్ లక్ష్మి చెయ్యి పట్టుకొని తనతో అసభ్యంగా ప్రవర్తిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడికి విహారీ వచ్చి ప్రకాష్ని చంపేస్తానంటూ బెదిరించి తన గొంతు పట్టుకొని తనని కొడుతూ ఉంటే, ప్లీజ్ విహారీ, దయచేసి నన్ను వదిలేసేయ్, ఇంకెప్పుడు కూడా లక్ష్మితో ఇలా మిస్ చేయను అని చెప్పి బతిమలాడుతూ ఉంటాడు. ఇక దాంతో విహారీ ప్రకాష్ని వదిలేస్తాడు. ఇక ఆ తర్వాత విహారీ ఇంకొకసారి నేను లేని టైం చూసుకుని లక్ష్మితో మిస్బిహేవ్ చేస్తే చంపేస్తాను అంటూ విహారీ ప్రకాష్కి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు ప్రకాష్ కావాలని ఫ్లవర్ వాస్తో తల బద్దలు కొట్టుకొని గట్టిగా కేకలు వేస్తూ ఉంటాడు. ఇక అలా ప్రకాష్ అరుపులు విని ఇంట్లో అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఏమైంది, ఏంటి ఆ అరుపులు అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో ప్రకాష్, చూడండి మేడం, నేను లక్ష్మి నా భార్యే కదా అని చెప్పి ప్రేమగా తన్ని దగ్గరికి తీసుకోబోయాను. లక్ష్మిని ముట్టుకుని ఇంతలో విహారీ వచ్చి కోపంగా ఫ్లవర్ వాస్తో నా తల బద్దలు కొట్టాడు అని చెప్పి ప్రకాష్ అంటూ ఉంటాడు. రే విహారీ, ఏంట్రా ఎందుకు ఇలా చేశావు? లక్ష్మి నా భార్యే కదా, తన చెయ్యి నేను పట్టుకుంటే నీకెందుకు అంత కోపం వస్తుందో అర్థం కావట్లేదు. ఇన్ని రోజులు లక్ష్మి భర్తను నేను లేను కదా, అందుకని నువ్వు కానీ లక్ష్మి మీద ప్రేమ పెంచుకున్నావా ఏంటి అని చెప్పి ప్రకాష్ అంటూ ఉంటాడు. ఇక దాంతో, ఏయ్ ప్రకాష్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, మాటలు జాగ్రత్తగా రానివ్వు అని చెప్పి యమున మండిపడుతూ ఉంటుంది. ఇంకొక్కసారి ఇలా మాట్లాడావంటే చంపేస్తాను, నేను నిన్ను ఫ్లవర్ వాస్తో కొట్టానా అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక దాంతో ప్రకాష్ కళ్ళ ముందు సాక్ష్యం కనిపిస్తూ ఉంటే అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేంటిరా అని చెప్పి ప్రకాష్ అంటూ ఉంటాడు. సహస్ర కావాలనే ప్రకాష్కి సపోర్ట్ చేస్తూ, ప్రకాష్ నువ్వు చెప్పినట్టుగా లక్ష్మి మెడలో నువ్వు తాళి కట్టినట్టు తనకు కూడా తెలియదు కదా, అందుకే నువ్వు తన భర్త అని ఫీల్ అవ్వలేకపోతుందేమో అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో అంబిక పద్మాక్షి కూడా, అవును సహస్ర, నువ్వు చెప్పింది నిజమే, ప్రకాష్ని తను చూడలేదు కదా, వాళ్ళ ఆచారం ప్రకారం ఇద్దరు మోహాలకు ముసుగులు వేసుకున్నారు కదా, అందుకే లక్ష్మి ప్రకాష్ని భర్తలాగా ఫీల్ అవ్వలేకపోతుంది. మనం ఒక పని చేద్దాము, రేపు వీళ్ళిద్దరి చేతుల మీదుగా దండలు మార్పిస్తే అప్పుడు లక్ష్మికి ప్రకాష్ మీద కూడా ప్రేమ కలుగుతుంది.
వీళ్ళిద్దరిని ఇప్పటి వరకు మనం కూడా జంటగా చూడలేదు కాబట్టి ఆ కార్యక్రమం జరిపించేస్తే వీళ్ళిద్దరూ ఒకటవుతారు అని చెప్పి అంబిక అంటూ ఉంటే, అవును పిన్ని కరెక్ట్గా చెప్పావు, రేపు ఉదయమే ఆ కార్యక్రమం జరిపిద్దాము అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి లోపల ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ప్రకాష్ కాలర్ ఎగరేసుకుంటూ, లక్ష్మి విన్నావు కదా, రేపు ఇంట్లోనే మనమిద్దరం దండలు మార్చుకునే కార్యక్రమం జరుగుతుంది. అప్పటికైనా నేనే నీ భర్తనని నువ్వు పూర్తిగా నమ్ము అని చెప్పి ప్రకాష్ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే విహారీ ప్రకాష్ వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. అందరూ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత లక్ష్మి ప్రకాష్ మాటలకు ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు విహారీ లక్ష్మికి ధైర్యం చెప్తూ, నువ్వేం కంగారు పడకు లక్ష్మి, రేపు ఎవరు ఏం చేసినా సరే ఆ ప్రకాష్ గాడు నీ మెడలో దండ వేయలేడు. ఒకవేళ వాడు గనక నీ మెడలో దండ వేయాలని చూస్తే వాడి చేతుల్ని అక్కడే నరికేస్తాను అని చెప్పి విహారీ లక్ష్మికి ధైర్యం చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక లక్ష్మి అలా బాధపడుతూ ఉండగా చారుకేశ లక్ష్మి దగ్గరకు వచ్చి, అమ్మ లక్ష్మి, టైం 7 దాటిపోయింది, మనం ఆ హోటల్కి వెళ్ళాలి కదా, వెళ్దాం పదమ్మా అని చెప్పి అంటూ ఉంటే, పండు ఎక్కడా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అదిగోమ్మ పండు కూడా వచ్చేస్తున్నాడు అని చెప్పి ఇక అలా ముగ్గురు కలిసి హోటల్కి వెళ్తారు. ఇక అక్కడ రాత్రి 9 గంటలకు రత్నబాబు విదేశీ క్లయింట్స్ని కలుస్తూ ఉండడంతో వాళ్ళ ముగ్గురు కూడా రత్నబాబు ఎప్పుడెప్పుడు వస్తాడా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. ఇక ఒక హోటల్ రూమ్ని రత్నబాబు బుక్ చేసుకుంటాడు. ఆ రూమ్లోనే వాళ్ళ డీలింగ్స్ అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. దాంతో లక్ష్మి అక్కడ బుర్కాలో ఇదంతా కూడా గమనిస్తూ ఉంటుంది. ముందుగా రత్నబాబు తను బుక్ చేసుకున్న రూమ్లోకి రావడం, తర్వాత కొంతమంది విదేశీ క్లయింట్స్ కూడా అదే రూమ్లోకి రావడం, ఇదంతా కూడా లక్ష్మి వాళ్ళు గమనిస్తూ, బాబాయ్ ఎలాగైనా సరే మనం ఆ రూమ్లోకి వెళ్ళాలి, వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో అదంతా కూడా దగ్గరుండి షూట్ చేయాలి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో తప్పకుండా, కానీ మనం ఆ గదిలోకి ఎలా వెళ్తామమ్మా, వెళ్ళాలంటే కొద్దిగా కష్టమైన పనే కదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి, ఒక పని చేద్దాం బాబాయ్, వాళ్ళు ఇప్పుడు ఎలాగో అందరూ కలిసి కూర్చొని డ్రింక్స్ తాగుతారు, నేను ఆ డ్రింక్స్ సర్వ్ చేయడానికి వెయిట్రెస్గా డ్రెస్ వేసుకొని అక్కడికి వెళ్తాను, వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో మొత్తం కూడా ఫోన్లో రికార్డ్ చేస్తాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, కానీ ఇది చాలా రిస్క్ అయిన పనమ్మా, అక్కడ చాలామంది ఉన్నారు, నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్పి చారుకేశ అంటూ ఉంటాడు. అలాగే బాబాయ్, మొత్తం కూడా నేను చూసుకుంటాను అని చెప్పి లక్ష్మి డ్రింక్స్ని సర్వ్ చేస్తున్నట్టుగా వెయిట్రెస్గా డ్రెస్ వేసుకొని మొహానికి మాస్క్ వేసుకొని రత్నబాబు వాళ్ళున్న గదిలోకి వెళ్తుంది. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత అందరికీ కూడా డ్రింక్స్ సర్వ్ చేస్తూ ఉంటుంది. సార్, రూమ్ క్లీనింగ్ సర్వీస్ అని చెప్పి లక్ష్మి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే తను రూమ్ క్లీన్ చేస్తున్నట్టుగా నటిస్తూ వాళ్ళు మాట్లాడుకునే మాటలన్నీ కూడా రికార్డ్ చేస్తూ ఉంటుంది. ఆ తర్వాత సీక్రెట్గా వాళ్ళు అగ్రిమెంట్ చేసుకున్న పేపర్స్ అన్నిటినీ కూడా ఫోటోలు తీస్తూ ఉంటుంది. ఇక వాళ్ళు డీల్ చేసుకున్న తర్వాత విదేశీ క్లయింట్స్ అందరూ కూడా అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక రత్నబాబు లక్ష్మి అక్కడి నుండి సైలెంట్గా వచ్చేస్తూ ఉండగా లక్ష్మిని గుర్తుపట్టేసి, ఏంటి లక్ష్మి, నా గురించి సాక్ష్యాలన్నిటినీ కూడా సేకరించి ఎలక్షన్స్లో నేను గెలవకుండా చేద్దామనుకుంటున్నావా అని చెప్పి, అసలు ఇప్పుడు నువ్వు క్షేమంగా బయటకు వెళ్తే కదా నా గురించి నువ్వు నిజాల్ని బయట పెట్టేది, ఈరోజు నేను నీ జీవితాన్ని నాశనం చేయబోతున్నాను అని చెప్పి రత్నబాబు లక్ష్మిని రేప్ చేయబోతూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి అక్కడున్న ఫ్లవర్ వాస్ తీసుకొని రత్నబాబు తల మీద కొట్టేసి పండు చారుకేశల సాయంతో అక్కడి నుండి తప్పించుకొని ఇంటికి వచ్చేస్తుంది. ఆ తర్వాత చారుకేశ పండు వాళ్ళతో, నేను విహారీ గారు గెలవడానికి అవసరమైన సాక్ష్యాలన్నీ కూడా సేకరించాను. ఈ సాక్ష్యాలతో ఆ రత్నబాబు చేసే కుట్రలన్నిటినీ కూడా బయటపెట్టచ్చు అని చెప్పి అంటూ ఉంటే, నిజంగా నువ్వు చాలా పెద్ద సాహసం చేశావమ్మా. ఈరోజు కొంచెం అటు ఇటు అయినా సరే నీ జీవితాన్ని వాడు నాశనం చేసి ఉండేవాడు అని చెప్పి చారుకేశ పండు ఇద్దరు కూడా లక్ష్మిని మెచ్చుకుంటూ ఉంటారు. ఇక అలా విహారిని గెలిపించడం కోసం అని చెప్పి లక్ష్మి ఎంతో కష్టపడి రత్నబాబుకి యాంటీగా సాక్ష్యాలన్నిటినీ కూడా సేకరిస్తుంది. తర్వాత రోజు ఉదయాన్నే లక్ష్మి బయటకు వెళ్తూ ఉంటుంది. ఇక దాంతో సహస్ర, ఏ లక్ష్మి ఎక్కడికి వెళ్తున్నావని అంటూ ఉంటే, గుడికి వెళ్తున్నానమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. నువ్వు గుడికేమీ వెళ్ళాల్సిన అవసరం లేదు, ప్రకాష్ నువ్వు దండలు మార్చుకునే కార్యక్రమం ఉందని నేను చెప్పాను కదా అని అంటూ ఉంటే, అప్పుడు ప్రకాష్ నేను రెడీగానే ఉన్నాను అని చెప్పి మెలికలు తిరుగుతూ ఉంటాడు. అది కాదమ్మా, ఇప్పుడు ఇదంతా ఎందుకు అని లక్ష్మి అంటూ ఉంటే, అప్పుడు సహస్ర, మీ పెళ్ళెలాగో మేము చూడలేకపోయాము, కనీసం మీరిద్దరూ మా కళ్ళ ముందే దండలు మార్చుకుంటే భార్యాభర్తలుగా మిమ్మల్ని ఒకటి చేసినట్టుగా మేము కూడా సంతోషపడతాం కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో అంబిక, ఇదిగో దండలు కూడా తీసుకొచ్చేసాను అని చెప్పి అంటూ ఉంటే, ఇదిగో ప్రకాష్ ఈ దండ తీసుకుని లక్ష్మి మెడలో వెయ్యి అంటూ సహస్ర ప్రకాష్ చేతికి దండ ఇస్తుంది. అలాగే లక్ష్మి చేతిలో కూడా బలవంతంగా ఒక దండ పెడుతూ, ప్రకాష్ ముందుగా నీ మెడలో దండ వేస్తాడు, ఆ తర్వాత నువ్వు కూడా ప్రకాష్ మెడలో ఈ దండ వెయ్యి అని చెప్పి అంటూ ఉంటుంది.
ఆ తర్వాత సహస్ర, ఒక్క నిమిషం ఉండండి, అక్షింతలు కూడా తీసుకువస్తాను. ప్రకాష్ లక్ష్మి ఇద్దరు దండలు మార్చుకోగానే అందరూ ఈ అక్షింతలు వాళ్ళ మీద వేసి ఆశీర్వదించండి అని చెప్పి సహస్ర లోపల ఎంతగానో ఆనందపడిపోతూ, వసే లక్ష్మి, ఈరోజు బలవంతంగా నీకు ప్రకాష్కి ముడి పెట్టబోతున్నాను. ఈ కార్యక్రమం పూర్తయిన తర్వాత మీ ఇద్దరికి ఫస్ట్ నైట్ కూడా జరిపించేస్తాను. అప్పుడిక బావ నిన్ను పూర్తిగా అసహించుకుంటాడు, పూర్తిగా నా సొంతమైపోతాడు అని చెప్పి సహస్ర ఆనందపడిపోతూ ఉంటుంది. ప్రకాష్ లక్ష్మి మెడలో దండ వేయడానికి వెళ్తూ ఉంటాడు. ఇక దాంతో విహారీ అప్పటి వరకు కోపంతో రగిలిపోతూ ఒక్కసారిగా బరస్ట్ అవుతూ, రే ప్రకాష్, నువ్వు లక్ష్మి మెడలో దండ వేస్తావా? వేసావంటే నీ చేతులు నరికేస్తాను. అసలు లక్ష్మి మెడలో నువ్వు తాళి కట్టలేదు కదా, ఆ విషయం నాకు తెలుసు అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. దాంతో అంబిక, ఏంటి విహారీ అలా అంటున్నావు, లక్ష్మి మెడలో తాళి కట్టింది ప్రకాషే కదా అని చెప్పి అంటూ ఉంటే, కాదత్తయ్య, అసలు వీడు లక్ష్మికి భర్తే కాదు, ఎందుకంటే లక్ష్మి మెడలో తాళి కట్టింది నేను, లక్ష్మి నా భార్య అని చెప్పి విహారీ ఇంట్లో వాళ్ళందరికీ నిజం చెప్పేస్తాడు. ఇక దాంతో లక్ష్మి, సహస్ర అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి మొత్తానికి ప్రకాష్ లక్ష్మికి దగ్గర అవ్వాలని ప్రయత్నిస్తూ ఉండడంతో ఇదంతా చూడలేక విహారీ తన కుటుంబ సభ్యులందరికీ కూడా లక్ష్మి తన భార్య అన్న నిజాన్ని అయితే చెప్పేశాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.